అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం కూరగాయలు గురించి మనం వీడియోలో చెప్పుకుందాం. మార్కెట్కి వెళ్ళాను నేను కూరగాయలు తీసుకురావడానికి. ఆకుకూరలు అవన్నీ మార్కెట్లో తెచ్చుకు ఫ్రెష్గా తెచ్చుకొని వండుకుంటే బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అయితే ఇప్పుడు కొన్ని కూరలు చీప్గానే ఉన్నాయి. చాలా వరకు మార్కెట్లో చాలా వరకు కూరలు చీప్గానే ఉన్నాయి. ఎందుకంటే ఎండాకాలం వస్తుంది కదా, ఎండాకాలంలో కొంచెం మనకి మంచిగా దొరుకుతాయి వర్షాకాలం కంటే కూడా. టమాటాలు చూడండి ఎర్రగా ఎంత బాగున్నాయో కదా, forty rupees two kgs forty రూపీస్కి వచ్చాయి. వంకాయలు అయితే ఇవి మనకి గుత్తి వంకాయకి వాటికి పనికిరావు, పెద్ద వంకాయలు ఇవి, లడ్డు వంకాయలు అంటాం వీటిని. ఇవి ఎంత తెలుసా మీకు? టెన్ రూపీస్ మాత్రమే. ఓకే, అలాగే పొటాటో కేజీ థర్టీ రూపీస్. అలాగే కాకరకాయ మా పెద్ద పాపకి చాలా ఇష్టం కాకరకాయ, అందుకని ప్రతిసారి వెళ్ళిన వీక్లీ వన్స్ కూరగాయలకి వెళ్తే ఖచ్చితంగా కాకరకాయ అనేది ఉంటుంది మా వెజిటబుల్స్లో. కాకరకాయ ట్వంటీ రూపీస్ ఇవి ఇవి హాఫ్ కేజీ ట్వంటీ రూపీస్. అంటే రెగ్యులర్గా వెళ్తుంటాం కాబట్టి మేము తూకం కూడా బాగా ఇస్తాడు ఒక అతను ఉన్నాడు, అంటే టమాటాలు అమ్మే అతను, రెగ్యులర్గా వెళ్తుంటాం కదా అందుకని తూకాలు బాగా ఇస్తారు. అలాగే బీట్రూటు ఇదైతే ఎంత తెలుసా, బీట్రూటు కేవలం ట్వంటీ రూపీస్ మాత్రమే, హాఫ్ కేజీ. అలాగే ఇవి ట్వంటీ రూపీసే. ఇవి మాత్రం స్వీట్ పొటాటో మాత్రం కాస్ట్ ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్ కేజీ ఇవి. ఇవి ఈ కాలంలో దొరికాయి, అంటే మనకి ఏ కాలంలో దొరికే వాటిని మనం తినాలి ఖచ్చితంగా. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా వెజిటబుల్స్ని మాత్రం ఖచ్చితంగా మనము ఎంజాయ్ చేయాలి. అలాగే పచ్చిమిర్చి చూడండి, పచ్చిమిర్చి కూడా ఎండాకాలం బాగా వస్తుంది. చిన్నప్పుడైతే మా ఊర్లో తోటలోకి వెళ్ళి తెచ్చేసుకునే వాళ్ళం, ఫ్రెష్గా తినేవాళ్ళం. ఇప్పుడు మనకు అవన్నీ అందుబాటులో లేవు, మనం పట్టణాలకు వచ్చేసి కాపురాలు ఉంటున్నాం కాబట్టి ఇంకా కాస్ట్ అయినా తప్పదు, తక్కువైనా తినాల్సిందే, కాస్ట్ అయినా తినాల్సిందే. అలాగా పచ్చిమిర్చి ఎంతో తెలుసా, ten rupees half K G, twenty rupees K G. ఎందుకు ఎక్కువైపోతాయని చెప్పేసి నేను వన్ వీకే వన్ వీక్ వరకే వాడతాను. మళ్ళీ నెక్స్ట్ వీక్లో మరలా వెళ్ళి తెచ్చుకుంటాను అనమాట. ఈలోపు ఆకుకూరలు అవి ఫ్రెష్గా ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకొని తింటాము. మ్యాక్సిమం ఆకుకూరలు అనేది డైలీ ఉంటుంది, లేదంటే డే బై డే అయినా కానీ ఖచ్చితంగా ఆకుకూరలు తింటాం మేము. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదా. మనం సంపా మనం సంపాదించేది కూటి కొరకే కోటి విద్యలు. ఓకే, కాబట్టి మంచి ఆహారం తీసుకోవాలి. హాస్పిటల్కి వెళ్ళి వేలు వేలు డబ్బులు దారబోసే కంటే మంచి ఫుడ్ తీసుకొని మనం ఆరోగ్యాన్ని మనము బాగా చేసుకుంటే మంచిది కదా. చూడండి, ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఇంకా వస్తూనే ఉన్నాయి ఏరుతుంటే. ఈ పచ్చిమిర్చిలో నుంచి తీసినటువంటి ఈ గోరుచిక్కుడు ఖచ్చితంగా వారంలో two types two type of of చిక్కుళ్ళు తింటాం మేము. బీనస్ ఒక ఒక రోజు, అలాగే చిక్కుడు ఒక రోజు తింటాము, అలాగే మధ్యలో పందిరి చిక్కుడు ఒక ఒక రోజు తింటాం అనమాట. ఇవి తిన్నందువల్ల ఏంటమ్మా మీకు లాభం అంటే, చూడండి పచ్చిమిర్చి టెన్ రూపీస్ మాత్రమే హాఫ్ కేజీ. అలాగే ఇవి మాత్రం ట్వంటీ రూపీస్. వీటన్నిటితో పాటు గోంగూర గోంగూర ఫోర్ కట్టలు తీసుకున్నాను నేను. ఫోర్ కట్టలు వచ్చి టెన్ రూపీస్ మాత్రమే. ఓకే, ఇలా కూరగాయలు మనకి ఈ తెలిసిన ఆయన కాబట్టి ఈ దోసకాయ ఫ్రీగా ఇచ్చాడు నాకు, సాంబార్లోకి సరిపోద్ది మాకు. అందుకని రెగ్యులర్గా వెళ్తుంటాం కాబట్టి ఆయన ఇస్తాడు పాపం, మంచి వాళ్ళు కూరగాయలు అమ్మే వాళ్ళందరూ. మార్కెట్, నెల్లూరు మార్కెట్ని కూడా మేము షూట్ చేసాము, దాన్ని మీకు పెడతాము, బాగుంటుంది. మన నెల్లూరులో అన్నీ కూడా మనము కాస్ట్ ఆఫ్ లివింగ్ మనకి తగినట్లుగా మనం బ్రతికే విధంగా కూడా ఉంటుంది. మన నెల్లూరు బాగుంటుంది. ఓకే, వెజిటబుల్స్ గురించి మనం ఈరోజు తెలుసుకోవాలనుకున్నాం. ఈ మన వీడియోలో ఈ వెజిటబుల్స్ని పరిచయం చేయడానికి, వెజిటబుల్స్ తినండి, ఆరోగ్యంగా ఉండండి, గ్రీన్ లీవ్స్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం. నమస్కారం.